నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
నా పేరు వనమాల. నేను హైదరాబాద్ నుంచి ప్రార్థిస్తూ ఉన్నాను. సర్వోన్నతమైన దేవ, సర్వాధికారివైన గొప్ప దేవ, సర్వ సృష్టికర్తవైన దేవ ప్రభా, నీకు వందనాలు. సర్వమును నా ప్రభా ఒక్క మాట చేత నా ప్రభా సృజించిన గొప్ప దేవా, నీకు వందనాలు. ప్రేమ మయుడవైన దేవా, నీకు వందనములు. లోక రక్షకుడవైన దేవా, నీకు వందనములు. సత్యమును జీవమును మార్గము అయిన గొప్ప దేవా, నీకు వందనాలు చెల్లించుకుంటా ఉన్నాను. ముఖ్యంగా నా తండ్రి గుజరాత్లోని దోహాద్ అనేటువంటి ప్రభా డిస్టిక్ గురించి ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభా. ఆ డిస్టిక్లో ఉన్న ఏడు మండలాలని ఆరు వందల తొంభై తొమ్మిది విలేజెస్లో ఉన్న ప్రజల్ని జ్ఞాపకం చేసుకునండి ప్రభా. ప్రతి బిడ్డకి నా తండ్రి నీ నామంలో రక్షణ దయచేయమని అడుగుతా ఉన్నాం. నీ ప్రేమను కనపరచండి. నీ యొక్క దయను నా ప్రభా వారిపై ఉంచమని అడుగుతా ఉన్నాను ప్రభా. కృప చూపించండి దేవా. వారిని నీ తట్టు ఆకర్షించమని నా ప్రభా నాయన జ్ఞాపకం చేసుకోమని అడుగుతా ఉన్నాను ప్రభా. నాయన ఏ ఆత్మ కూడా నా ప్రభా నశించకుండా నా ప్రభా నీ నామంలో రక్షణలోనికి రాగలడానికి సహాయం చేయండి. నువ్వే నిజమైన దేవుడు అని వాళ్ళు తెలుసుకోగలడానికి సహాయం చేయమని అడుగుతా ఉన్నాను. ముఖ్యంగా నా తండ్రి గవర్నమెంట్ అఫీషియల్స్ని, పొలిటికల్ లీడర్స్ని కూడా జ్ఞాపకం చేసుకునండి. వారు కూడా నా ప్రభా నీ రక్షణ దయచేయమని, వారు నిజమైన దేవుడు నీవే అని తెలుసుకోగలడానికి నీ సహాయం చేయమని అడుగుతా ఉన్నాను ప్రభా. నీ జ్ఞానమును బట్టి నా ప్రభా ప్రజల్ని రూల్ చేయగలడానికి నీ సహాయం చేయండి. ముఖ్యంగా నా తండ్రి మరి యూట్యూబ్లో ప్రార్థన చేసిన ప్రతి కుటుంబాన్ని నా ప్రభా పేరు పేరు వరుసన జ్ఞాపకం చేసుకొని బ్లెస్ చేయండి నాయనా. నా ప్రభా నీకే వందనాస్తులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ చిన్ని ప్రార్థన యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమెన్.